అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి రాయపవారపల్లి. ఇక్కడ అన్న వచ్చి శివన్న. అన్న వచ్చి అంతా మన ఛానళ్ళు మనం పెట్టే మందులైనా కానీ ఎరువులైనా కానీ అవన్నీ చూసి ఫాలో అవుతున్నాడు. అందుకని అన్నని మీ మీ మాటల్లోనే పరిచయం చేసుకుందామని వచ్చాము. ఇక్కడ తోట ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందామండి. ఒకసారి మాట్లాడదాము. నమస్తేనా నా, మీ పేరు చెప్పండి.
నమస్కారం. నా పేరు శివకుమారు, మొలకలచెరువు మండలము, సోంపల్లి పంచాయతీ, రాయపవారిపల్లి.
ఓకేనా.
నేను సాహో పంట పెట్టాను.
సాహో ఎన్ని రోజులు అయిందన్నా నాటే?
ఒక ముప్పై ఐదు రోజులు అవుతుంది.
ముప్పై ఐదు రోజులు ఈ రోజుకి.
అవును,
నారు ఎక్కడ తెచ్చారన్నా?
మొలకలచెరువులో ఆదినారాయణ డిగ్రీ తెచ్చాను.
ఓకే అన్న.
పెట్టినప్పటి నుంచి వానలు పడడం వల్ల కొంచెం డల్గానే చెట్లు
అవునులేనా. వర్షం అనేది ఇరవై రోజుల నుంచి రోజు పడతా ఉందన్న.
పడుతూ ఉంది. అప్పటి నుంచి సర్వం అనేది వదిలాను.
సర్వం అంటే అది స్ప్రేయింగ్.
స్ప్రేయింగ్
మీరు నాటినప్పటి నుంచి ఏదన్నా ఏమన్నా డ్రెంచింగ్ చేశారా?
చించింగ్ చేశాము.
ఏం చేశారన్నా?
ఇది అదేమంటారు,
సిమోడిస్ అది నీకు స్ప్రేయింగ్, తర్వాత అది
అది స్ప్రేయింగ్. ఇంకోటి వచ్చి ఇది ఒలింపిక్స్ను రెడెమో కూడా స్ప్రేయింగ్ చేసాము.
ఓలెంప్లెక్సీ రెడోమిల్ గోల్డ్ వేసావు.
తర్వాత
పోసి మీరు నాటినాక ఎన్ని రోజులు పోసారు?
ఓ ప పది రోజులు పోసాము.
పది రోజులు పోసారు. అది పోయడం వల్ల మీరు ఏం గమనించారు?
అప్పుడు అనేది చిగురు అనేది వచ్చింది, పూత అనేది బాగా పట్టినది, చెట్టు అనేది డెవలప్ అయింది డెవలప్ అయింది అవుతుంది ఇది అవుతుంది గమనించాము.
మీకు చెట్టు అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది, మొదలు పాసిపోకుండా ఇది అవుతుంది. మీరు అదంతా గమనించారా? సైడ్ బ్రాంచెస్ వచ్చేది కానీ
సైడ్ బ్రాంచెస్ బాగా డెవలప్ అయినది. అప్పటి నుంచి మేము ఎరువులు వేసుకుంటా వీడియోలు ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఒకటి వదిలాము, పన్నెండు అరవై ఒకటి వదిలాము.
డ్రిప్ ఎరువు ఏమొదలన్నా? పన్నెండు అరవై ఒకటి. ఓకేనా.
తర్వాత ఇంకోటి డ్రిప్పిట్ అని ఒక అది వదిలినాము. అప్పటి డ్రిప్పిట్
డ్రిప్ it అదే మదనా
డ్రిప్లో వదిలేక డ్రిప్పిట్ అని
డ్రిప్లో వాడేది. ఓకేనా. ఒకసారి చెట్లు చూద్దాం రండి. తర్వాత మీరు ఏం స్ప్రే ఇచ్చారు?
థర్టీ డేస్ తర్వాత సర్వం కొట్టాను.
ఈరోజుకి ముప్పై ఐదు రోజులు అయింది కదా, వారం ముందు స్ప్రే చేశామన్నారు కదా, ఏమేమి చేశారు?
అవును, వారం రోజుల ముందు ఇది సర్వం అనేది స్ప్రేయింగ్ చేసుకున్నాను.
సర్వం. చూడండి అన్న, సర్వము స్ప్రే చేసి వారమైంది. ఇంత వర్షంలో కూడా ఇక్కడ కూడా చూడండి సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వచ్చినాయి, పూత పిండి ఏ విధంగా వస్తుంది ఒకసారి గమనించగలరు.
సైడ్ బ్రాంచెస్ అనేది
తోట అంతా అంతా ఒకే యూనిఫామ్ లాగా ఉంది, ఒకటే హైట్ ఉంది, బాగా వస్తుంది, మంచి గ్రోతింగ్ వస్తుంది, మంచి పూత పింది బాగా నిలబడుతుంది. మీ దీని గురించి సర్వం గురించి మీ ఒపీనియన్?
సూపర్గా ఉంది రిజల్ట్ అయితే. నేనైతే ఇంతవరకు స్ప్రేయింగ్ చేసినప్పటి నుంచి ఇంత రెస్పాన్స్ అయితే చూడలేదు. ఇప్పుడు రిజల్ట్ అయితే సూపర్గా ఉంది.
ఓకే అన్న, ఓకే అన్న.
అందరూ అయితే వాడుకోవచ్చు. వాడుకుంటే మాత్రం పంట బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
ముడత కూడా ఎక్కడ కూడా లేదు, వైరస్ కూడా ఎక్కడా లేదు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పేది ఒకటే, తోట బాగా ముడత లేకుండా వైరస్ లేకుండా ఉన్నోడే మనకి ఏదైనా కానీ వేసిన ఎరువు కానీ లేకపోతే స్ప్రేయింగ్ కానీ తోట తీసుకుంటుంది. అలాగే పూత పిండి కూడా బాగా నిలబడుతుంది. అన్న అయితే బాగా మెయింటైన్ చేస్తున్నాడు. చూడండి, మొత్తం అంతా ఓ రెండు ఎకరాలు ఉంటుంది నేల ఇదంతా. చూడండి, అక్కడ చివరి వరకు ఉంటుంది. తోట అయితే అంతా క్లారిటీగా ఉంది. ఈ రోజుకి ఎన్ని రోజులు అయిందన్న తోటకి?
థర్టీ ఫైవ్ డేస్ అయింది.
ముప్పై ఐదు రోజులు అయింది. వారం ముందు సర్వం స్ప్రే చేశారు. మళ్ళీ ఎప్పుడు స్ప్రేయింగ్ చేస్తారన్న?
రే ఎల్లుండి చేస్తాం,
ఎల్లుండి మళ్ళీ తెచ్చుకొని సర్వమే చేస్తారన్న?
సర్వమే చేస్తాం.
ఓకేనా. తర్వాత వచ్చి ఎరువు ఏమో వదులుదాం అనుకుంటున్నారు?
తర్వాత థర్టీన్ ఫోర్టీన్ డ్రిప్లెట్
ఓకేనా, పద్మూడు నలభై పద్మూడు వాడాలనుకుంటున్నారు.
వాడాలనుకుంటా.
అలాగే దీనికి మైక్రో న్యూట్రియన్స్ కూడా డ్రిప్లో న్యూట్రియన్స్ వాడుకోండి.
ఓకే.
న్యూట్రియన్స్ వాడడం వల్ల పూత పిండి బాగా నిలబడుతుంది. అదేవిధంగా చెట్టు గ్రోతింగ్ వస్తుంది, మంచి కాయ కూడా సైజు షైనింగ్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది.
న్యూట్రియన్స్ వాడినాము.
న్యూట్రియన్స్ వారానికి ఒకసారి వాడుకోండి.
ఓకే.
ఏదైనా కానీ రెగ్జోలిన్ కానీ మ్యాక్స్ కానీ అలాగే బ్రిగ్జాల్ ప్లస్ కానీ ఏవైనా కానీ న్యూట్రియన్స్ వాడుకుంటేనే మీకు పంట కూడా బాగా వస్తుంది, మార్కెట్లో కూడా బాగా పోవడానికి కూడా ఉపయోగపడుతుంది రేట్లు కూడా.
మ్యాక్స్ బోర్.
ఓకేనా, చూశారు కదా అన్న మన ఛానల్ ఫాలో అవుతా బాగా వాడుతున్నారు. మీకు ఏ టైంలో ఏం చేసుకోవాలనేది అన్న వాడుతున్నారు. చూడండి తోట అంతా ఎలాగుందో అనేది మీరే గమనిస్తున్నారు కదండి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని చేసుకోండి. ఇక్కడే సోంపల్లి పక్కనే ఉంటుంది తోట. అన్న వచ్చి రాయపారుపల్లి శివకుమార్. సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వస్తున్నాయి, ఈ పక్కన కొమ్మలు కానీ ఈ పక్కన కొమ్మలు కానీ ఏ విధంగా వస్తున్నాయి, వచ్చిన కొమ్మంతా పూత పిండి పట్టడానికి కానీ అవకాశం ఉంటుంది. చూడండి కింద నుంచి కూడా చూడండి, కాయ చెట్టు కూడా మంచి డెవలప్మెంట్ కాయ పట్టడానికి. తోట అంతా ఒకసారి గమనించండి, మీకే తెలుస్తుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా సర్వము ఒకసారి వాడుకోండి అని చెప్పేది. చూడండి ఎక్కడ కూడా వైరస్ లేదు, ముడత లేదు, అదే మీకు తెలియజేసేది.
అంతా ఒకే యూనిఫామ్లా ఉంటుంది తోట అంతా. ఇప్పుడు మనం ఏదన్నా స్కూల్ కానీ కాలేజ్ కానీ వెళ్ళినాడు ఆ విద్యార్థులంతా ఒక యూనిఫామ్ లాగా వాళ్ళ డ్రెస్ ఎలాగ ఉంటుందో మన తోట కూడా అంతా ఒకే యూనిఫామ్లా ఉంటుంది అనేది మన శివకుమార్ గారు తోటలో వచ్చినోడు నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడు శివకుమార్ గారు మాటల్లోనే తెలుసుకున్నారు కదండి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా అన్నని ఫాలో కాండి. కావాలంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు మంచిగా ఉన్నాయి తోట. ఏమైనా డౌట్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ మంత్ అదేవిధంగా వర్షాలు అనేది ఎక్కువ ఉన్నాయి. సెప్టెంబరు అక్టోబరు ఈ మంత్స్ బాగా చూసుకుంటే తప్ప మీకు ఈ తోటలు బాగా రావు. అదేవిధంగా గేమ్ చేంజరు అని మనం వీడియోలో చాలా చెప్పాము. గేమ్ చేంజర్ ఎలా ఉంటుందో అనేది నెక్స్ట్ మంత్ మీకే తెలుస్తుంది. బాగా చూసుకుంటారని తెలియజేస్తున్నామండి. ఓకే, thank you అండి.